నారా Lokesh పూర్తిగా మంగళగిరి మీద దృష్టి పెట్టారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనుకుంటున్నారు. ప్రజాక్షేత్రం నుంచి ఆయన మళ్ళీ అధికారంలోకి రావాలి. మళ్ళీ దొడ్డిదారిన అడ్డదారిన వచ్చాడు నారా Lokesh, ఎమ్మెల్సీ మంత్రి పదవి తీసుకున్నాడు అని అనకుండా మంగళగిరిలో గెలవాలి అని అయితే దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో మొన్న చిలకలూరుపేటలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారుతున్నాయి. రాజధానికి సంబంధించి, అమరావతికి సంబంధించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తారు కాబట్టి, కాకపోతే మరొకసారి అమరావతి అంశాన్ని అయితే ఆయన పదే పదే లేవనెత్తున్నారు. మళ్ళీ కనుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అవుతుంది, అమరావతి ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని చెప్పడం, మళ్ళీ ఒకసారి కనుక ఛాన్స్ ఇస్తే మంగళగిరి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుస్తాను అంటూ నారా Lokesh అక్కడ స్థానికులకి భరోసా ఇస్తున్నారు. ప్రధానంగా చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఆయన దృష్టి పెడుతున్నారు. అక్కడే ఉంటున్నారు. నారా లోకేషే కాదు, నారా బ్రాహ్మణ్ కూడా మంగళగిరిలో ప్రజలతో మమేకం అవుతున్నారు. వాళ్ళ సమస్యలను తెలుసుకుంటున్నారు. వాటిని ఇమీడియట్గా పరిష్కరిస్తాం, శాశ్వతంగా శాశ్వత పరిష్కారాలు చూపిస్తాం మళ్ళీ మీ అధికారంలోకి వస్తే అంటూ వాళ్ళకి హామీలు కూడా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రజా ప్రభా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారట, హామీ ఇచ్చారట, రద్దు చేస్తామని. అలాగే బీసీలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామనేది, అంటే ఒక రకంగా అమరావతి పేరుతో, అమరావతి రాజధాని పేరుతో చేనేత కార్మికుల సమస్యల మీద, లోకల్ ఇష్యూస్ మీద ఫుల్గా ఫోకస్ అయితే పెడుతున్నారు నారా Lokesh. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుద్దో చూద్దాం.